మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Amadalavalasa నియోజకవర్గంలో ఆమదాల వలస పట్టణంలోని స్థానిక జూనియర్ కళాశాల గ్రౌండ్లో నిర్వహిస్తున్న నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలను ఆమదాల వలస గౌరవ శాసనసభ్యులు, రాష్ట్ర పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్ గారు ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్యాటు పట్టి తొలి బంతిని కొట్టి పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు మాట్లాడుతూ, యువతను క్రీడల వైపు మళ్లించడం ద్వారా శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉత్సాహం కూడా పెరుగుతుందన్నారు. క్రీడలు క్రమశిక్షణ, ఐక్యత, నాయకత్వ లక్షణాల్ని పెంపొందిస్తాయని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని యువతకి క్రీడా వేదికలు కల్పించడమే లక్ష్యంగా ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని క్రీడా కార్యక్రమాలు, టోర్నమెంట్లు నిర్వహించి యువత ప్రతిభను ప్రోత్సహిస్తామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ తమ్మినేని గీతా విద్యాసాగర్ గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, క్రీడా సంఘాల నిర్వాహకులు, కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో క్రీడాకారులు మరియు క్రీడాభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆటోమేటిక్ కెమెరా ఉంటే కానీ.
అనలే అనలే కానలే.